Hi friends, welcome to our channel Vizag Real Estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి యొక్క వీడియో వచ్చేసరికి మనకి ఎంత ఎక్స్టెంట్గా ఉండి ఉన్నదంటే ఇది మొత్తం కూడా six acres కలిగినటువంటి ఈ యొక్క ల్యాండ్. మన ఛానల్ తరపున అయితే ఈ యొక్క డీటెయిల్స్ అనేది పెట్టమని చెప్పి ఉన్నారు. అయితే ఇది పక్కా క్లారిటీ, అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్ అయితే మొత్తం కూడా డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నటువంటి ల్యాండ్. అయితే ఈ ల్యాండ్ మనకి ఎక్కడి నుంచి పంపించారంటే ఇది ఇంకొల్లు మండల్, అదేవిధంగా నగర్ కొండ మరియు ప్రకాశం డిస్ట్రిక్ట్కి సంబంధించినటువంటి ల్యాండ్. ఈ యొక్క ల్యాండ్ యొక్క రేట్ వచ్చేసరికి ఫైవ్ ల్యాక్ ట్వంటీ థౌజండ్గా ఉండి ఉన్నది. వేసి బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. తదుపరి వీడియోలు మన ఛానల్ ద్వారా మీకు అందడానికి ఈ యొక్క మన ఛానల్ తరపున అయితే మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. మీరు ల్యాండ్ తీసుకోవాలని ట్రై చేయండి. Thank you for watching my dear friends.